నమస్కారం. కొంతమందికి జేమ్స్ ప్రిన్సెప్ గురించి, అలెగ్జాండర్ కన్నింగ్హమ్ గురించి, రైస్ డేవిడ్స్ గురించి తెలిసే ఉంటుంది. వాళ్ళు చేసిన కృషి ఏమిటి, వారి కృషి వల్ల మన దేశానికి కలిగిన లాభాలేమిటి అనేది కొంతమందికి తెలిసే ఉంటుంది. కానీ ఈ తరంలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అందువల్ల నాలుగు మాటలు చెప్పి పరిచయం చేద్దాం అనిపించి చెప్తున్నాను. ఎంతసేపటికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, భారతదేశాన్ని దోచుకుపోయారు అనేది మాట్లాడటము సరే, అది అట్లా ఉంచండి. వాళ్ళు చేసిన మేలు కూడా మనము సమీక్షించుకోవాలి. ముఖ్యంగా మనువాదానికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారు ఎన్నో చట్టాలు తెచ్చారు. సతీ సహగమనం అనేది రద్దు చేయబడింది. స్త్రీలకు పురుషులకు అందరికీ సమాన స్థాయిలో విద్య అందుబాటులోకి వచ్చింది. విద్య అనగానే మతపరమైన విద్య కాదు, లోకజ్ఞానాన్ని పెంచే జనరల్ ఎడ్యుకేషన్ అంటే సైన్సు, గణితము, చరిత్ర, భూగోళము, సామాజిక శాస్త్రాలు, వీటి గురించిన అధ్యయనం ప్రతి ఒక్కరూ పాఠశాలల్లో, కళాశాలల్లో చదువుకోవాలి అని వాళ్ళు సిలబస్ మార్చి పెట్టి విద్యావంతుల్ని చేయటం వల్ల కాలక్రమంలో మనకు కొంతమంది మహానుభావులు పుట్టుకొచ్చారు. సరే, అవన్నీ వేరే విషయాలు. అయితే ఒక్క విషయం ఏమిటంటే, భారతదేశపు నిజమైన చరిత్ర తెలుసుకోవాలంటే మనం జేమ్స్ ప్రిన్సెప్ చేసిన కృషి గురించి, అలెగ్జాండర్ కన్నింగ్హమ్ చేసిన కృషి గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ విషయాలు దాచిపెట్టి మనువాదులు వాళ్లకు తోచిన శాస్త్రాలు వాళ్ళు చెబుతుంటారు, వాళ్లకు తోచిన చరిత్ర అంతా మన మీద గుమ్మరిస్తుంటారు. అది కాదు, వాస్తవాలు తెలుసుకుందాం అనుకునే వాళ్ళు తప్పకుండా కొన్ని పుస్తకాలు చదవాలి. ఇది చూడండి, అలెగ్జాండర్ కన్నింగ్హమ్ రాసిన the ancient geography of India, the ancient geography of India. ఈ కన్నింగ్హమ్ అనే ఆయన ఈయన. జేమ్స్ ప్రిన్సెప్ గురించి నాలుగు మాటలు చెప్పుకుందాం. ఈయన బ్రిటిష్ వాడే. అయితే భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉంది కాబట్టి కొంతమంది ఉద్యోగరీత్యా భారతదేశానికి వచ్చేవారు. ఇక్కడే స్థిరపడి ఇక్కడి విషయాల మీద అధ్యయనం చేసి ఈ భారతదేశానికి ఎంతో మేలు చేసిన వారు కొంతమంది ఉన్నారు. అలాంటి వారిలో జేమ్స్ ప్రిన్సెప్ గురించి చెప్పుకోవాలి. ఈయన 1799 నుండి 1840 ప్రాంతంలో కేవలం 40 ఏళ్ళు మాత్రమే జీవించాడు. ఎందుకంటే ఆయనకు ఎప్పుడూ అనారోగ్యం చాలా ఇబ్బంది పెడుతుండేది. ఆయన చేయాల్సిన పనులు చేయలేకపోయేవాడు. అయినా కూడా అంతటి అనారోగ్యంతో కూడా ఆయన అప్పటికి ఉన్న కొన్ని భాషలు, భారతదేశంలో ఉన్న బ్రాహ్మీ లిపి, ఖరోష్ఠీ లిపి వాటిని చదవటం, అధ్యయనం చేయటం ప్రారంభించాడు. ఆ తర్వాత పాలి భాష చదవటం ప్రారంభించాడు. అప్పటికి ఎక్కడ ఏది తవ్వినా బౌద్ధ శిల్పాలు, బౌద్ధ స్తూపాలు, బౌద్ధానికి సంబంధించిన శిలా శాసనాలు దొరుకుతున్నాయి కాబట్టి వాట్లల్లో ఉండే భాష ఎవరూ చదవలేకపోయేవారు. కాబట్టి ఈయన ఆ భాషల మీద సాధికారత సాధించి వాటిని చదివి అర్థాలు చెప్పి వాటి మీద పుస్తకాలు అవి రాసేవారు. ఈయనకు ఎట్లా కలిగింది ఈ ఆసక్తి అంటే, ఆయనకు బైరాట్లో ఒక శాసనం దొరికింది. అది చదవటంతో ఆయనకు బ్రాహ్మీ లిపి అర్థం చేసుకోవాలి అన్న ఆసక్తి కలిగింది. అంతటి వరకు ఆయనకు ఒక ఆసక్తి ఉండేది. ఏంటి? పురాతన నాణాలు సేకరించటము. ఎప్పటివి? కుషాణుల నాటి నాణాలు, గుప్తరాజుల నాటి నాణాలు, వాటన్నిటినీ సేకరించి వాటిని అధ్యయనం చేసి వాటి కింద ఉండే లిపులను అర్థం చేసుకుంటూ నోట్స్ రాసుకుంటూ ఉండేవాడు. తర్వాత కాలంలో ఏమైంది, ఆయనే దేవానాం ప్రియదర్శి అనే బిరుదు శ్రీలంకలో ఉండే ఒక రాజుకు ఆ బిరుదు ఉండేది అనే ఆలోచనలో ఆయన చాలా కాలం ఉన్నాడు. కానీ ఇంతలో ఏమైంది, శ్రీలంక నుండే ఒక లిపి భారతదేశానికి వచ్చింది, ఈయనకు అందింది. దానివల్ల ఈయన ఏం అర్థం చేసుకున్నాడంటే, దేవానాం ప్రియదర్శి అనేది శ్రీలంక రాజు బిరుదు కాదు, అది మన భారతదేశపు చక్రవర్తి అశోకుడికి ఉన్న బిరుదు పేరు అనేది మొట్టమొదటగా దాన్ని స్థిరపరిచి స్థాపించి ప్రచారం చేసినవాడు జేమ్స్ ప్రిన్సెప్. అందువల్ల ఆయన చెప్పటం వల్లనే దేవానాం ప్రియదర్శి అనేది భారతదేశ వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏ శిలాశాసనాలలో ఎక్కడెక్కడ దేవానాం ప్రియదర్శి అని పేరుందో అవన్నీ అశోకుడు వేయించాడు అనేది రూఢిగా అందరికీ అర్థమైంది. తర్వాత ఈ నాణాలు భాషల మీదే కాకుండా ఆయన ఇంకా అసలైతే ఆయన చదువుకున్నది మెటలర్జీ, వాతావరణ శాస్త్రం. విద్యార్థిగా అవి బాగా చదువుకునేవాడు. తర్వాత భారతదేశం వచ్చిన తర్వాత ఇక్కడ ఈ నాణాలు, శిలాశాసనాలు చూసిన తర్వాత ఈ పాలిలిపి మీద, బ్రాహ్మీ లిపి మీద, ఖరోష్ఠి లిపి మీద ఆసక్తి పెరిగి వాటిని అధ్యయనం చేయటం మొదలుపెట్టి మనకు కొన్ని వివరాలు అందియగలిగాడు. ఈరోజు మౌర్యుల కాలం నాటి, గుప్తరాజుల కాలం నాటి, కుషాణుల నాటి విషయాలు మనం చర్చించుకుంటున్నామంటే వాటికి ఆధారాలు జేమ్స్ ప్రిన్సెప్ ఇచ్చినవి, అలాగే ఆ తర్వాత అలెగ్జాండర్ కన్నింగ్హమ్ ఇచ్చినవి, ఆ తర్వాత రైస్ డేవిడ్స్ రాసినవి. అయితే వీళ్ళు ఎట్లా రాయగలిగారు? అంతకుముందు ఎప్పుడో జరిగిన విషయాలు కదా అశోకుడు, బుద్ధుడు అంటే. అంటే వీళ్ళు ముఖ్యంగా జేమ్స్ ప్రిన్సెప్, అలెగ్జాండర్ కన్నింగ్హమ్ ఏం చేశారంటే ఫాయియాన్ రాసుకున్న డైరీల నుండి హ్యూన్సాంగ్ రాసుకున్న డైరీలను అనువదించుకుని మన ఇక్కడి భాషల్లో, ఇంగ్లీష్లోను, హిందీలోను, ఇతర భారతీయ భాషల్లోనూ వాటిని అనువదింపజేసి విషయాలు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించారు. వాళ్లకు మూలం అప్పుడు ఫాయియాను, హ్యూన్సాంగు లాంటి వాళ్లను ఎందుకు ఆధారం చేసుకున్నారు అంటే వాళ్ళు ఆ కాలంలో భారతదేశానికి వచ్చి ఇక్కడ పర్యటించి ఇక్కడున్న రాజులతో సంప్రదింపులు జరిపి వాళ్ళ అనుభవాలన్నీ వాళ్ళ డైరీలలో నమోదు చేసుకున్నారు కాబట్టి అవి అథెంటిక్. వాటిని వీళ్ళు సరళం చేసి అనువదించి ఆధునిక కాలానికి అందించిన మహానుభావులు. అందువల్ల బ్రిటిష్ వారు ఏం చేశారు అంటే భారతీయ చరిత్ర, నిజమైన ప్రాచీన భారతీయ చరిత్ర మనకు తెలుస్తుంది అంటే అలెగ్జాండర్ కన్నింగ్హమ్ వల్ల, జేమ్స్ ప్రిన్సెప్ వల్ల, తర్వాత రైస్ డేవిడ్స్ వల్ల, ఇట్లాంటి మహారచయితల వల్ల మనకు అర్థమవుతుంది. అయితే వీళ్ళు కవులు రచయితలు ఏం కాదు, వాళ్ళు వేరువేరు ఉద్యోగాలు చేసుకున్నారు. కానీ వాటిని వచ్చే తరాలకు మనం అందించాలన్న ఒక మంచి భావనతో వాటిని గ్రంథస్థం చేస్తూ ప్రకటిస్తూ వచ్చారు. కాబట్టి ఆ విషయాలన్నీ మనకు ఇప్పటిదాకా అందుతూ ఉన్నాయి. జేమ్స్ ప్రిన్సెప్ గురించి ఇంకొక విషయం ఏమిటి అంటే ఆయన general of the ancient society of Bengal, ancient society of Bengal పేరుతో ఒక జనరల్ అంటే ఒక పత్రిక సీరియస్గా నడిపించాడు.
దానివల్ల అనేక విషయాలు బయటికి వచ్చాయి. అది ఆ పత్రిక ఉండటం వల్ల, ఆ పత్రిక ప్రచురించటం వల్ల దాన్ని తీసుకొని అనేక మంది భారతీయ రచయితలు కానీ ఇతరులు కానీ తర్వాత అటు చైనా, థైలాండ్, జపాన్ లాంటి దేశాలకు పోయినా కూడా సాహిత్యం అటు కూడా ఆధునికులకు అందింది. సో ఇది ఒక ప్రయత్నం జేమ్స్ ప్రిన్సెప్ చేశాడు. ఆయన మీద బెంగాల్ వారికి, ఎందుకంటే అప్పుడు బెంగాల్లో ఉండేవాళ్ళు వీళ్ళంతా, ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్ కాకముందు బ్రిటిష్ వాళ్ళ కాలంలో చాలా కాలం బెంగాల్ నుంచి బ్రిటిష్ వాళ్ళు పరిపాలన సాగించినప్పుడు అందరూ వెళ్ళి బెంగాల్లో స్థిరపడి బెంగాల్ నుంచి వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించుకుంటుండేవాళ్ళు. అందుకే కదా ఆయన జనరల్ కూడా Journal of the Asian Society of Bengal అనే పేరుతోటే స్థాపించాడు. చాలా కాలం దాన్ని నిర్వహించాడు. అయితే ఆయన ఆరోగ్యం సహకరించక ఆయన వెంటనే మళ్ళీ ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. ఎక్కడైతే పుట్టాడో లండన్లో మళ్ళీ అక్కడే ఆయనే కన్నుమూశాడు. అయితే ఆయన చనిపోయిన తరువాత బెంగాలీలు ఏం చేశారంటే కలకత్తాలోని హుగ్లీ నది పక్కన వాళ్ళు ప్రిన్సెప్ ఘాట్ అనేది ఒక స్మారక కట్టడం నిర్మించారు. తర్వాత జేమ్స్ ప్రిన్సెప్ విగ్రహాలు కూడా అక్కడక్కడ స్థాపించారు ఆయన స్మారకార్థం. సో ఆ రకంగా జేమ్స్ ప్రిన్సెప్ కృషి పుస్తకాల ద్వారా, పత్రికల ద్వారా, మన విగ్రహాల ద్వారా, తర్వాత ఈ స్మారక చిహ్నం ద్వారా అన్ని మనకు తెలుస్తున్నాయి. ఇప్పటికీ ప్రిన్సెప్ ఘాట్ అనేది ఆ స్మారక కట్టడం కలకత్తాలో ఉంది. అటు వెళ్ళిన వాళ్ళు చూడొచ్చు, హుగ్లీ నది పక్కనే ఉంటుంది. సరే, ఇది ఇలా ఉండగా ఈయన జేమ్స్ ప్రిన్సెప్ FRS, ఆయన డిగ్రీలు FRS. తర్వాత కాలంలో major general sir Alexander Cunningham వచ్చాడు. అంటే రావటమే మేజర్ జనరల్ గా రాలేదు, ఒక సర్వేయర్ గా వచ్చాడు. అసలైతే ఆయన సైనికుడు. ఆయన సైనికుడుగా వచ్చినప్పుడు యుద్ధాలతోటి చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. ఆ చిన్న చిన్న రాజ్యాల మధ్య యుద్ధాలు జరుగుతుంటే యుద్ధ వ్యూహాల్ని చెప్పటానికి ఈయన సలహాదారుగా వాళ్లకు ఉపయోగపడ్డాడు చాలా కాలం. ఆ తర్వాత ఆ సైనిక వృత్తిని, ఆ ఆలోచనల్ని మానేసి ఒక సర్వేయర్ పదవిని తీసుకున్నాడు. ఈ సర్వేయర్ పదవి ఏమిటి అంటే పురావస్తు సర్వేయర్ గా వచ్చాడు. పురావస్తు సర్వేయర్ గా వచ్చి ఈ దేశానికి ఒక ఆర్కియలాజికల్ సర్వే ఉండాల్సిన అవసరం ఉందని దాన్ని స్థాపించి దాన్ని విస్తృతపరిచి మొత్తం కింది నుండి పై వరకు శ్రీలంకలోను భారతదేశం మొత్తం బౌద్ధ స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తవ్వకాలు జరిపి శిల్పాలు, శిలాశాసనాలు, స్తూపాలు బయటికి తెచ్చినవాడు అలెగ్జాండర్ కన్నింగ్హమ్. అందుకే ఆయనను the father of Indian archaeology అని పిలుచుకున్నారు. The father of Indian archaeology. ఎందుకంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ లేనప్పుడే ఆయన వచ్చి దానికి రూపురేఖలు కల్పించి ఒక డిపార్ట్మెంట్ను విస్తృతపరిచి ఆయన కృషి చేస్తూ దేశంలో ఉన్న అన్ని బౌద్ధ స్థలాలన్నింటినీ తవ్వించి, ఓ ఇది కదా భారతదేశపు నిజమైన చరిత్ర అని నమోదు చేశాడు. అయితే ఆయన 1814లో లండన్లో పుట్టాడు. 1893లో మళ్ళీ లండన్ వెళ్ళి అక్కడే కన్ను మూశాడు. కానీ ఇక్కడ భారతదేశంలో ఒక 40-50 ఏళ్లు ఇక్కడ ఉండి కృషి చేశాడు. ఇక్కడ మనం ఇంకొక విషయం చెప్పుకోవాలి. అలెగ్జాండర్ కన్నింగ్హమ్ భారతదేశానికి వచ్చినప్పుడు జేమ్స్ ప్రిన్సెప్ ఇక్కడే ఉన్నాడు బెంగాల్లో. ఉన్నప్పుడు ఆయన కొన్ని భాషల మీద అధ్యయనం చేస్తున్నాడని తెలుసుకున్నప్పుడు అలెగ్జాండర్ కన్నింగ్హమ్ రోజు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని, ప్రిన్సెప్ ఏమో పెద్దవాడు, కన్నింగ్హమ్ కుర్రవాడు, అప్పటికి యువకుడు లేదా మధ్య వయస్కులోకి వచ్చి ఉంటాడు. రోజు ఆయన దగ్గర కూర్చొని చర్చించి ఈ సైట్స్ గురించి, భాషల గురించి, ఈ పరిజ్ఞానం అంతా కొంత అవగాహన చేసుకుంటుండేవాడు. ఆ తరువాత ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్ గా పూర్తి స్థాయిలో తవ్వకాలు ప్రారంభించి మొత్తం భారతదేశ చరిత్రను, ముఖ్యంగా మౌర్య కాలం నాటి బౌద్ధ శిల్పాల్ని, శిలాశాసనాల్ని, స్తూపాల్ని అన్నింటినీ బయటికి తీసుకొని వచ్చాడు. ఆ రకంగా 55 స్తూపాల్ని వెలికి తీశాడు భూమి గర్భంలో పాతుకుపోయిన వాటిని. అసలు అశోకుడు కాలంలో 84,000 స్తూపాలు దేశవ్యాప్తంగా స్థాపించాడు అని చరిత్ర చెబుతోంది. అందులో ముఖ్యమైన ప్లేస్లో 55 స్తూపాల్ని అలెగ్జాండర్ కన్నింగ్హమ్ కనుక్కోగలిగాడు. ఈయన చేసిన మరో పని ఏమిటంటే పురాతన భారతీయ చరిత్రను ఒక పద్ధతి ప్రకారం అధ్యయనం చేస్తూ దాన్ని ఎప్పటికప్పుడు నోట్స్ రాసుకొని నమోదు చేస్తూ పుస్తకాలుగా వెలువరించాడు. The ancient geography of India మీకు ఇందాక చూపించాను పుస్తకం. అది 1-2 భాగాలుగా ఆయన వాల్యూమినస్ పుస్తకాలుగా రాశాడు. అవి ఇప్పటికీ రిప్రింట్ పొందుతూ ఉన్నాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. నేను చూపించిన ఈ పుస్తకం కానీ, ఇంకా ఇతరత్ర పుస్తకాలు కానీ, జేమ్స్ ప్రిన్సెప్ రచనలు కానీ, తర్వాత రైస్ డేవిడ్స్ ఆ రచనలు కానీ. ఇది రైస్ డేవిడ్స్ రచన the Buddhist India, David's, ఈయన రైస్ డేవిడ్స్ ఫోటో ఇది. ఈయన కూడా the story of nations, Buddhist sites గురించి, వాటి గురించి విస్తృతంగా రాశాడు. అయితే ఈ పుస్తకాలన్నీ ఆన్లైన్లో దొరుకుతున్నాయి, అవి రిప్రింట్లు అవుతున్నాయి కాబట్టి మనకు అతి సులభంగా ఆన్లైన్లో దొరుకుతున్నాయి కాబట్టి అభిరుచి ఉన్న వాళ్ళు ప్రయత్నించి తెప్పించుకొని చదవాలని నేను ఈ పరిచయ వాక్యాలు చెప్తున్నాను. ఎందుకంటే మన నిజమైన చరిత్ర మనకు తెలుసుకోకపోతే అబద్ధపు కథలు చెప్పేవాళ్ళు, అబద్ధపు చరిత్రను మనకు పాఠ్యపుస్తకాల్లో పెట్టి శాసించి చదువుకోండని శాసించేవాళ్ళు మన పాలకులు తయారయ్యారు. కాబట్టి మనము సమాంతరంగా వాస్తవ చరిత్ర ఏమిటి, నిజమైన విషయాలు ఏమిటి అనేది తెలుసుకుంటూ ఉండాలి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్లకు మనం చెబుతూ ఉండాలి. అలెగ్జాండర్ కన్నింగ్హమ్ చేసిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, బుద్ధగయ మనకు తెలుసు, బుద్ధుడికి జ్ఞానోదయమైన స్థలం ఏదైతే ఉందో బుద్ధగయ, బుద్ధుడికి జ్ఞానోదయమైన ఆ వృక్షం ఏదైతే ఉందో బోధి వృక్షం, బౌద్ధం ఇంత విస్తృతంగా పోతుందే అని ఆ బోధి వృక్షాన్ని నాశనం చేయటానికి నలుగురు ఐదుగురు ప్రయత్నించి సమూలంగా దాన్ని నాశనం చేశారు. ఆ విషయం కన్నింగ్హమ్కు తెలిసి శ్రీలంక నుండి ఆ బోధి వృక్షాన్ని మళ్ళీ తెప్పించి అక్కడ నాటాడు. శ్రీలంక నుండే ఎందుకు తెప్పించాడు అంటే, బుద్ధగయ నుండి ఆ బోధి వృక్షం శాఖల్ని అశోకుడి కూతురు ఆమె బతికున్న రోజుల్లో ఆమె శ్రీలంకకు తీసుకుపోయి అక్కడ నాటారు. మహేంద్ర అశోకుడి కుమారుడు, సంఘమిత్ర అశోకుడి కూతురు, వాళ్ళు విస్తృతంగా శ్రీలంకలో ఉండి అక్కడ బౌద్ధాన్ని ప్రచారం చేశారని మనకు తెలుసు. అయితే ఆమె బహుమతిగా భారతదేశపు నుంచి బహుమతిగా ఏం తీసుకుపోయిందంటే బుద్ధగయ నుండి ఆ బోధి వృక్షపు శాఖల్ని తీసుకుపోయి అక్కడ అనురాధాపురంలో నాటారు. అది ఇప్పటికీ అక్కడ ఉంది. ఇక్కడ బుద్ధగయలో బోధి వృక్షం నాశనమైంది అని అలెగ్జాండర్ కన్నింగం తెలుసుకోగానే, ఇక్కడి నుంచి పోయింది కదా చెట్టు శ్రీలంకకు, అదే చెట్టు నుంచి వాటి శాఖల్ని తెచ్చి మళ్ళీ బుద్ధగయలో నాటినవాడు అలెగ్జాండర్ కన్నింగ్హమ్. అంటే ఆ బుద్ధగయలో బోధి వృక్షం ఎక్కడికి పోలేదు. దాని శాఖ ఒకప్పుడు కొన్ని శతాబ్దాల కింద శ్రీలంకకు పోయింది. శ్రీలంక నుండి మళ్ళీ దాని శాఖ బుద్ధగయకు వచ్చింది. మనం ఈ రోజు శ్రీలంక అంటున్నాం గానీ అది ఆ రోజుల్లో దాని పేరు శిలానా అనేవాళ్ళు. శిలానా అంటే శీల ప్రధానమైన దేశం, భూమి. శీల ప్రధానం అంటే బౌద్ధం చెప్పేదే శీలం ఉండాలి, మనిషి అయిన వాడికి శీలం ఉండాలి, నిజాయితీ ఉండాలి, అహింస చేయరాదు, నిజమే పలకాలి. ఇవైతే ఏవైతే ఉన్నాయో వాటినే శ్రీలంక ప్రచారం చేసింది కాబట్టి అక్కడి దేశానికి శిలానా అని పెట్టుకున్నారు, శీల ప్రధానమైన దేశం అని. అదే తర్వాత శిలానా సిలోన్ అయింది. రేడియో సిలోన్ చాలా పాపులర్, మన కాలంలో కూడా చిన్నప్పుడు వింటుండే వాళ్ళం, ఇప్పుడు కూడా వస్తుంది. ఆ సిలోన్కే తర్వాత కాలంలో వాళ్ళు శ్రీలంక అని పేరు మార్చుకున్నారు. పేర్లు మార్చడం అనేది జరుగుతూ ఉంటది కాల క్రమంలో. పేరు మారినంత మాత్రాన చరిత్ర మారదు కదా. సో ఆ రకంగా బోధి వృక్షాన్ని పునరుద్ధరించి మళ్ళీ దాని శాఖను తెచ్చి బుద్ధగయలో నాటి ఎస్టాబ్లిష్ చేసిన వాడు అలెగ్జాండర్ కన్నింగ్హమ్. అయితే అన్ని విషయాలు ఇప్పుడే ఇక్కడే చెప్పుకోవటం సాధ్యం కాదు కాబట్టి కేవలం నేను కొన్ని పరిచయ వాక్యాలు చెప్పాను. వీటి నుండి మీరు విషయాలు తెలుసుకొని మీరు కూడా పుస్తకాలు తెప్పించి చదవండి, ఇతరులకు చెబుతూ ఉండండి, చర్చిస్తూ ఉండండి. నిజాల్ని బతికిద్దాం, మనిషిని కూడా బతికిద్దాం. ఆ ప్రయత్నంలో మనం నిరంతరం కృషి చేస్తూనే ఉందాం. ప్రస్తుతానికి ఇంతే. విన్నందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు, సెలవు.